సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఈ నా సత్యాలు, నేను చెప్పిన ఈ సాయి సత్యాలు విన్నావంటే నీకు ఎనలేని సంతోషమే కాకుండా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది కూడా నువ్వు సాధించగలుగుతావని చెప్పి బాబాగారు మనకు ఒక జీవిత సత్యాన్ని చెప్తున్నాడండి. శ్రీ సాయి చెప్పిన సత్యాలు భక్తి శ్రద్ధలతో బాబా మీద నమ్మకంతో వినండి, తప్పకుండా మీకు విజయం అనేది కలుగుతుంది. మనం మొదటగా ఏదైనా సరే మన జీవితంలో మంచి మార్గంలో నడవాలన్నా గురువు గురువు యొక్క ఆధ్వర్యంలో ఉండాలి. గురువు చెప్పే మాటలను మనం వినాలి, గురువు చెప్పే బాటలో మనం నడవాలి కదా. ఇదేనండి మన బాబాగారు కూడా చెప్తుంది. బాబాగారే గురువును ఆశ్రయించాక పరమార్థానికి భిన్నంగా దానికి ఎలాంటి కోరికలకు లోనవ్వకుండా గురువు నుండి ఎటువంటి చిల్లర నిదర్శనాలు లాంటివి మహిమలు కానీ ఇవేమి ఆశించకుండా బావిలో తలకిందులుగా వేలాడ తీయటం వంటి బాధాకరమైన శిక్షణలు కూడా బాబాగారు భరించారు. అయితే ఏ నిదర్శనాలు లేకుండానే ఆయన గురువుని నమ్మగలిగాడనమాట. గురువు అంటే పూర్తి నమ్మకం అని బాబాగారు నమ్మగలిగాడు కాబట్టి బాబాగారు అంత మనకందరికీ కూడా గురువు అయ్యారు. ఎటువంటి ఆడంబరాలకి పోకుండా గురువు ఆయన మీద చిత్త సిద్ధి చిత్తశుద్ధి అలాగే ఆయన మీద ప్రేమ, నిష్ఠ, అలాగే తో కూడిన కూడుకున్నటువంటి ప్రేమల మాత్రమే బాబాని ఆయన గురువు దగ్గర చేర్చగలిగాయని చెప్పి ఇది బాబాగారే మనకు తెలియపరుస్తున్నారండి. కాబట్టి మనం బాబాలో గుర్తించవలసిన ఒక గుణం ఏంటి అంటే, భగవద్గీత ఆగత శంకరాల నుండి, భగవాన్ రమణ మహర్షి నుండి కానీ ఈ గుణాలే మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆత్మజ్ఞానికి చిహ్నాలు చెప్పటం అర్థం అనేది లేదు. మనం సాయిని ఇలా ఆశ్రయించగలిగినప్పుడే గమ్యానికి చేరువవుతామని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఇది బాబాగారు స్వయంగా ఆయన గురువును ఆశ్రయించటానికి ఆయన మీద ఎటువంటి దర్శనాలు కానీ, ఆయన దగ్గర నుంచి ఏదైనా కోరికలు కానీ ఇలాంటివి ఏమీ ఆశించకుండా గురువు మీద భక్తి ఒక్కటే మాత్రమే గురువు దగ్గరికి మనల్ని చేర్చగలదు అని చెప్పి బాబాగారు మనకు తెలియజేస్తున్నారండి. ఒకసారి బావు సాహెబ్ జోష్ జోగ్ తన మనసులో ఒక ప్రశ్న అనేది తలెత్తింది. ఈయన సాయి భక్తుడు. ఎవరు? బావు సాహెబ్ జోగ్ అనే ఆయన బాబా భక్తుడు. సాయి భక్తుడు పరిపూర్ణుడు అయ్యాడో లేదో ఎలా తెలుసుకునేది అనేది ఈ ప్రశ్న అనేది ఆయన మనసులో తలెత్తింది. అప్పుడు సాయి, నీవు కూడా నాలాగా సర్వబంధాల నుండి విముక్తుడివై జీవించగలిగినప్పుడు మాత్రమే అని వివ వివరిస్తాడు.
ఇందులో మన బాబాగారు కూడా ఒకరండి. సకల దేవతలను అన్ని జీవులలో అన్ని రూపాలలో ఎవరైతే చూడగలుగుతారో వాళ్ళే అసలైన గురువుగా మనము మన saibaba గారిని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా అక్కలకోట స్వామి కానివ్వండి, తాజుద్దీన్ బాబా మొదలైన వారు గురువుల ప్రతిరూపాలు అని భక్తులు ఎవ్వరు కూడా గుర్తించలేదన్నమాట. అలా వెల్లడి కావాలంటే వారి పరిపక్వత లేని సాధన కొరకే అయి ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే చిల్లర లీలలు, చిన్న చిన్న లీలలు, ఏదో ప్రబలం అయిపోవాలి అని చెప్పి చిన్న చిన్న లీలలు, అట్లాంటి దుస్థితి అనేది వారికి కలగలేదు. అట్టి పరిస్థితి చెందిన వారు ఒక్క ఒక్కటి కూడా అసత్యం కాదనమాట. అంటే నిజమైన గురువులు ఎప్పుడు కూడా భవిష్యత్ అనేది చెప్పరు, భవిష్యత్ అనేది వారు చెప్పరు. ఇప్పుడు ఏదైతే అవసరమవుతుందో అది మాత్రమే చెప్తారు, అది మాత్రమే జపిస్తారు. అలాంటి వాళ్ళలో మన సాయి కూడా మనకు ప్రజెంట్ ఏదైతే నీకు అవసరమో అది మాత్రమే తెలియచేసి మనం మన చాలా వరకు సందేశాలు కానివ్వండి ఇవన్నీ కూడా చూసుకుంటే ఇప్పుడు నీ పరిస్థితిని బట్టి నువ్వు ఇలా ఉండాలి అని మాత్రమే మన బాబాగారు చెప్తున్నారని దీని ద్వారానే మనకు అర్థమైంది కదండి. పూర్తిగా మనం పరిపూర్ణత చెందాలి అనుకున్నప్పుడు ఏంటంటే మన బాబాగారి చరిత్రని శ్రద్ధగా పఠించిన వారికి తప్పకుండా అర్థమవుతుందండి. ఆ బోధనల వల్ల ఎలా మనం ఉండాలి, ఎలా చెప్పాలి, ఎలా వచ్చి నడుచుకోవాలి, ఈ జీవితాన్ని సార్థకవంతంగా ఎలా చేయాలి, ఇతరులతో ఎలా ఉండాలి, వాళ్ళ వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం ఉన్నా లేకున్నా ఇతరులను ఎలా గౌరవించాలి, ఇదంతా కూడా మన బాబాగారు చెప్పింది. అంటే బాబాగారు ఏది కూడా ఆశించి చేయరు. ఆయన మన కోసం మాత్రమే వచ్చిన వారికి దగ్గర నుంచి ఎటువంటిది ఆశించకుండా ఆయన నిశ్చలమైన మనస్సుతో అనేది భక్తుల్ని, ఆయన దేవుడని ఆయన నమ్మల, మనమే ఆయన్ని భగవంతుడని అనుకున్నప్పుడు సరే నా బిడ్డలు అనేవాడే కానీ నా భక్తులు అని కూడా బాబాగారు ఎప్పుడు కూడా చెప్పరండి. బిడ్డలు, నా బిడ్డలు బాగుండాలి అనే బాబాగారు వచ్చి ఒక తండ్రి స్థానంలో మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనం బాబాని దేవుణ్ణి చేశాం కానీ ఆయన వంతు నేను నాకు కూడా ఒక భగవంతుడు ఉంటాడు అని మనకు చెప్తూ ఉండేవాడు. ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి అని చెప్పలేదు. ఇది మాత్రం బాగా చాలామంది అంటూ ఉంటారు కదా ఆయన దేవుడా అని చెప్పి. బాబాగారు ఎప్పుడు కూడా అలా చెప్పలేదు. మనం ఆయన మహిమలు, ఆయన యొక్క మనస్తత్వం, ఆయన మాటల విధానం ఇదంతా వచ్చి ఒక దైవశక్తి గల ఒక మహానుభావుడిగా మనం గుర్తించి భగవంతుని చేశాం. అది మనకు ఇష్టం కాబట్టి బాబాగారిని మనం గురువుగా స్వీకరించాం, దైవంగా స్వీకరించాం. కానీ బాబా ఎప్పుడు కూడా మన దగ్గర ఏదీ ఆశించలేదు. ఇలా ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళ జన్మ సార్థకం అని కూడా బాబాగారు చెప్పారు. అట్లాగని మనం మానవుల జన్మల్లో కోరికలు ఉండవు, ఇతర దగ్గర ఏది ఆశించకుండా ఉండం. ఏదైనా సరే ఒకటి ఆశిస్తాం, అలాగే మనం ఆశించినప్పుడు తిరిగి కూడా చేయగలిగే ఒక మనసు అనేది మనకు ఉండాలి. ఇతరులకి ఎటువంటి స్వార్థము లేకుండా, ఇతరుల దగ్గర ఎటువంటి ఇది ఆశించకుండా చేసేదాన్ని స్వచ్ఛమైన సహాయం అని చెప్పి బాబాగారు మనకు తెలియపరుస్తున్నారండి. అట్లాగే గురువు దగ్గర భక్తితో ఉన్న వాళ్ళు సకల దేవతలు కూడా కష్టాల్లో వాళ్ళ కోరికల్లో తప్పకుండా అండ ఉంటారు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఒక్కొక్కరి కోరిక సిద్ధించటానికి ఒక్కొక్క మంత్రం ఉంది. అలాగే మన బాబాగారి సాయి అష్టోత్తర శతనామ వల్లే కూడా ఆయన ఆయన యొక్క నామాలలోనే నూట ఎనిమిది నామాల్లోనే అద్భుతమైన మంత్రాలుగా విభజించబడ్డాయండి. మనం ఒక్కొక్క మంత్రాన్ని మనం ఒక్కొక్క సమస్య కోసం పరిష్కరించుకోవటానికి పఠించినప్పుడు తప్పకుండా మన సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. బాబాగారు మనల్ని బయటపడేస్తారనమాట. అంటే ఆ సమస్య నుంచి మనల్ని సేఫ్గా ఆ సమస్యను పరిష్కరించేదానికి ఏదో ఒక రూపంలో మనకు సొల్యూషన్ అనేది బాబాగారు ఇస్తారు. అలాగే మనం ఎవరు ఏ దేవతను కొలిచినా వారిని అనుగ్రహించే దైవం ఒక్కటే. ఇట్టి జ్ఞానాన్ని మనం సాత్వికమైనది భగవద్గీతలో చెప్పబడుతుందండి స్పష్టంగా. అలాగే సకల దేవతల రూపంలో అను అనుగ్రహించే పరబ్రహ్మతత్వమే మన గురువు అని తెలిసిన గురుభక్తుడు మరలా దేవతల ప్రసక్తికి దిగజారాడంటే అతని గురుభక్తి సుస్థిరం కాలేదన్నమాటే. తన గురువును ప్రార్థించినా కూడా భక్తుల కష్టాలు తీరనప్పుడు కొంచెం ఓపికతో, నమ్మకంతో, వివేకంతో ఉండాలి. వారు దానిని పాటించాలి. పాటించకపోవచ్చు, పాటించవచ్చు, కానీ పాటిస్తే వాళ్ళు ఉత్తములవుతారు, సాధకులవుతారు, వాళ్ళు అనుకున్న కోరికలను తీర్చుకోగలుగుతారు. లేకపోతే పామరులుగానే ఉండిపోతారు. అంటే పామరులు అంటే అసలు కోరికలు ఏమీ తీరకుండా అలాగే ఉండిపోతారన్నమాట. వారిని అనుగ్రహించటమే లేదా అన్నది సద్గురువు యొక్క నిర్ణయం. కాబట్టి ఇది ముఖ్యమైన విషయం అండి. ఏంటంటే మనం ఎప్పుడైనా సరే మన కోరికలు తీరలేదు అన్నప్పుడు మనం గురువుని ఎంతగా నమ్ముతామో, భగవంతుని ఎంతగా నమ్ముతామో కొంచెం ఓపికగా అలాగే కొంచెం వివేకంతో మనం కానీ ఓపికతో ఉన్నామంటే తప్పకుండా మన కోరికలు తీరుతాయి. ఇటువంటి ఎటువంటి సందేహము లేకుండా తప్పకుండా తీరుతాయి. మనం నమ్మాల్సింది నమ్మకం. ఆ నమ్మకమే తప్పకుండా మనల్ని గెలిపిస్తుంది. అది భగవంతుని రూపంలోనా లేకపోతే గురువు రూపంలోనా మన సాయి రూపంలోనా అనేది ఏదో ఒక రూపంలో మన కోరికలు తీర్చాలంటే బాబాగారు చెప్పిన ఈ మాట తప్పకుండా పాటించాలండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క బాబాగారు చెప్పిన మనకు ఈ యొక్క సందేశాలు మనకు ఎంతగానో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.